మీరు ఎఫిషియెంట్గా పనిచేయటం అనేది ఎంత ఎఫిషియెంట్గా పనిచేయటం ద్వారా ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంటర్వ్యూని సాధించగలిగారు?
అవును సార్, ఫస్ట్ అటెంప్ట్ నాది two thousand nineteen sir. So first attempt లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. సో ఆ ఎఫిషియెంట్ వర్కింగ్ అని అంటే ఎక్సలెన్స్ సార్. నేను ఎక్కువ focused on I focused on excellence. Excellence అంటే ఒక బుక్ మామూలుగా మనకి ఆస్పిరెంట్ కమ్యూనిటీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయిపోయింది. ఎక్కువ బుక్స్ అనేటువంటిది ఇప్పుడు మనకి మార్కెట్లో లభ్యమైపోతున్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉంది. సో ఆస్పిరెంట్స్ కూడా బుక్స్ తీసుకుంటారు, తీసుకొని ఆ బుక్ ని చదువుతారు. చదివిన తర్వాత దాన్ని దాన్ని మనం కంప్లీట్ చేయటం అంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎక్కువ మంది విద్యార్థులు ఆస్పిరెంట్ యొక్క ఉద్దేశం పేజ్ ఒకటి నుంచి పేజీ లాస్ట్ పేజ్ వరకు చదవటం చేస్తే మనం ఆ సిలబస్ ని బుక్ ని కంప్లీట్ చేసాం అనేది. కానీ అది కాదు యాక్చువల్ గా నోషన్. ఆ నోషన్ ఏంటంటే ఒక బుక్ లో మనం ఒక చాప్టర్ తీసుకుంటే per se constitutional historical background, రాజ్యాంగం యొక్క చారిత్రాత్మక పరిణామం అనేటువంటి చూసుకున్నట్లయితే దాంట్లో బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చిన దగ్గర నుంచి భారత రాజ్యాంగం ఆ ఆమోదితమైనటువంటి రోజు వరకు ఆ ఆ మధ్య పీరియడ్ లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ అన్నింటిలో సంబంధించి మనం ప్రిలిమ్స్ కావచ్చు, ఎంసీక్యూ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, లేకపోతే ఎవరైనా నీ నీకు ఒక ఒపీనియన్, అరే ఈ పరిణామం పైన నీ ఒపీనియన్ ఏంటి అని ఒక మాట అడిగితే ఈ ఏ విధమైనటువంటి ఆస్పెక్ట్ లో నిన్ను ఆ ఆ టాపిక్ నుంచి అడిగినా మనం ఎఫిషియెంట్ గా ఆన్సర్ చేసే విధంగా ఉన్నప్పుడే దాన్ని కంప్లీట్ చేసినట్టు. అంతేగాని ఆ చాప్టర్ ని తీసుకొని ఆ పదిహేను పేజీలు ఒక one hour one hour thirty minutes లో చదివేస్తే అది సిలబస్ కంప్లీట్ చేసినట్టు కాదు. సో ఈ విధంగా ఎక్సలెన్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది సార్. నేను అట్లా ఎక్సలెన్స్ మీద ఫోకస్ చేయడం తోటి ఎక్కువ అవర్స్ నేను కూర్చోగలిగాను, నాకు ఎంజాయ్ చేస్తూ చదవగలిగాను, బోర్డమ్ వచ్చేది కాదు. ఓకే, నాకు ఈ ఈ చాప్టర్ వరకే టార్గెట్, ఈ చాప్టర్ లో ఏది అడిగినా నేను చేయాలి, ఏది అడిగినా నేను చెప్పగలగాలి అని చెప్పి వన్స్ ఆ టాపిక్ ని కంప్లీట్ చేసిన తర్వాత పీవైక్యూస్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తీసేవన్నీ ఓకే నేను ఆన్సర్ చేయగలుగుతున్నా. తర్వాత పీవై పీవైక్యూస్ మెయిన్స్ క్వశ్చన్స్ అవి తీసుకొని ఓకే నేను ఆన్సర్ ఫ్రేమ్ చేయగలుగుతున్నా. పీవైక్యూస్ కి మోడల్ ఆన్సర్ దొరుకుతాయి. సో నేను ఫ్రేమ్ చేసిన ఆన్సర్ కి మోడల్ ఆన్సర్ కి కంపారిజన్ చేసుకునేవాడిని. ఇట్లా ఆ ఎక్సలెన్స్ మీద దృష్టి పెట్టడం ద్వారా ఎక్కువ సమయం చదవగలిగాను, ఎఫిషియన్సీ చేయగలిగాను.
ఫస్ట్ అటెంప్ట్ కోసం ఎంతకాలం చదివారండి?
సో ఫస్ట్ అటెంప్ట్ నేను రిజైన్ చేసేసింది రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదో తేదీ సార్. ఆగస్టు పది రెండు వేల పద్దెనిమిది రిజైన్ చేశాను. తర్వాత within one week Hyderabad and next day Hyderabad వచ్చాను. విత్ ఇన్ వన్ వీక్ లో నేను అన్ని అరేంజ్ చేసుకుని ఇక్కడికి వచ్చాను. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదిహేడు హైదరాబాద్ వచ్చాను. సో రెండు వేల పంతొమ్మిది జూన్ మూడు అనుకుంటా జరిగింది. ఆ ఈ పీరియడ్ మొత్తం నేను ఆగస్ట్ నుంచి ఆగస్టు జూను ఈ four and six ఈ ten months I mean one one year చాలా ఎఫిషియెంట్ గా వర్క్ చేశాను సార్. ఇంక ఇదే ఇంక మనకి సివిల్ సర్వీసెస్ సాధించాలి, ఇంకా ఇంకేమీ అవసరం లేదు మనకి, ఇంకేమీ అవసరం లేదు అన్నంత ఇంటెన్స్ గా చదవటం జరిగింది ఈ వన్ ఇయర్. ఆ వన్ ఇయర్ ఫౌండేషన్ కి నేను
ఎలా చదివారు? ప్రతిరోజు ఎలా గడిచేది?
సార్ ఆ వన్ ఇయర్ ఫౌండేషన్ కి నాకు బాగా హెల్ప్ అయింది ఏంటంటే, నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో మన ఆర్సీ రెడ్డి గ్రూప్ టూ అనేటువంటిది కోర్స్ ఎన్రోల్ అయ్యాను సార్. సో అప్పుడు లీవ్స్ పెట్టుకొని, ఎర్నల్ లీవ్స్ ఈఎల్స్ అంటారు, వాటిని పెట్టుకుని గ్రూప్ టూకి ఎన్రోల్ అవడం జరిగింది.
అదే RC Reddy ias study circle group two coaching తీసుకున్నారు.
అవునవును, గ్రూప్ టూకి ఎన్రోల్ అయ్యాను, గ్రూప్ టూకి జాయిన్ అయ్యాను. సో అక్కడ నాకు బేసిక్స్ ఫౌండేషన్ బాగా పడింది sir. So history Karim sir, Prabhakar Reddy sir and Raman Raj sir, so Mohan sir, Saidul sir, వీళ్ళందరూ చెప్పినటువంటి చాలా ఫండమెంటల్స్ చాలా స్ట్రాంగ్ అయింది సార్ నాకు. సో ఆ ఫండమెంటల్ స్ట్రాంగ్ అవడంతో నేను ఇక్కడ కూర్చొని వాటిని ఇంకా ఎక్కువ ఇంటెన్స్ గా సివిల్ సర్వీసెస్ ప్యాటర్న్ ని తీసుకొని సివిల్ సర్వీసెస్ క్వశ్చన్స్ ని, వాటి యొక్క సరళని, వాటి యొక్క వాటికి కావాల్సినటువంటి డిమాండ్ ని అర్థం చేసుకొని ఆ, కూర్చొని చేయటం అనేటువంటిది జరిగింది. సో ఎప్పుడైతే మన పీవైక్యూస్ మన నాలెడ్జ్ బేస్ రెండు కరెక్ట్ గా ఉంటాయో దీన్ని మ్యాచ్ చేయాల్సింది ఏంటి? Demand, hard work. So ఈ ఎఫిషియెంట్ హార్డ్ వర్క్ ఈ క్వశ్చన్స్ ని మన నాలెడ్జ్ ని మ్యాచ్ చేసింది. సో ఆ సింగిల్ షాట్ లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఈ రెండు యొక్క డిమాండ్ నేను మ్యాచ్ చేశాను ఎఫిషియన్సీతో.
ఇప్పుడు సాధారణంగా యూపీఎస్సి ఒక స్టూడెంట్ నుంచి ఏ ఏ స్థాయి జ్ఞానాన్ని డిమాండ్ చేస్తుంది అంటారు? ఫర్ ఎగ్జాంపుల్ కాన్స్టిట్యూషన్ చదువుతారు, ఎకానమీ చదువుతారు, ఇట్లా అనేక విషయాలు.
ఎస్ సార్,
వాళ్ళు చదివిన విషయాల నుంచి ఏ స్థాయిలో ప్రశ్నలు వస్తాయి, ఎలాంటి ప్రశ్నలు?
ఎస్ సార్, మంచి క్వశ్చన్ సార్. యాక్చువల్గా ఏంటంటే యూపీఎస్సి సెలక్షన్ ద్వారా అందరూ ఐఏఎస్, ఐపీఎస్, మిగతా సెంట్రల్ సర్వీసెస్, పెద్ద జాబ్స్ ఉన్న దేశంలో ఉన్న వాటిలో పెద్ద జాబ్స్ కాబట్టి అందరూ ఒక పెద్ద దీన్ని సివిల్ సర్వీస్ ని ఒక మ్యాముత్ అంటే ఒక పెద్ద గున్నయ్యను అని చెప్పి ఆలోచన చేస్తారు, చాలా వర్క్ చేయాలి, చాలా చేయాలని. కానీ సివిల్ సర్వీసెస్ యొక్క పరిజ్ఞానం ఒక మన సిలబస్ లోనే మెన్షన్ చేసి ఉంటారు సార్. సివిల్ సర్వీసెస్ ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఒక వెల్ ఎడ్యుకేటెడ్ గ్రాడ్యుయేట్, గ్రాడ్యుయేట్ కాదు, జస్ట్ గ్రాడ్యుయేట్ కాదు, ఒక క్యూరియాసిటీ ఉన్నటువంటి వెల్ ఎడ్యుకేటెడ్ గ్రాడ్యుయేట్ ఉండవలసిన నాలెడ్జ్ ఎంత ఉంటుందో అంత నాలెడ్జ్ సరిపోతుంది సార్. సో ఆ వెల్ ఎడ్యుకేటెడ్ క్యూరియాసిటీతో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ అంటే ఏంటి, మన గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఏవైతే చదువుతామో అది హిస్టరీ కావచ్చు, ఆప్షనల్ వేరియస్ ఆప్షన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఆ గ్రాడ్యుయేషన్ స్థాయి జ్ఞానం ఒకటి. రెండోది ఏంటంటే he should be curious, తన చుట్టూ ఏం జరుగుతుంది అనేటువంటిది చాలా క్యూరియస్ గా ఉండాలి. సో ఈ రెండు స్థాయిలు మనకు ఏ విధంగా తెలుస్తుంది అంటే, కొన్ని మన గ్రాడ్యుయేషన్ స్థాయి పుస్తకాలు తెలుగు అకాడమీ కావచ్చు, కొన్ని స్టాండర్డ్ బుక్స్ తీసుకోవటం, వాటి స్థాయి ప్లస్ న్యూస్ పేపర్, ఈ రెండింటిని అనుసంధానం చేసి కాస్త విశ్లేషించగలిగేటువంటి గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉంటారో ఆ స్థాయి జ్ఞానం సరిపోతుంది సార్ దీనికి. కానీ ఎక్కువ మంది దీన్ని ఇంకా ఎక్కువ ఆలోచించుకొని ఎక్కువ ఎక్కువ స్థాయి అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. సో అది యాక్చువల్ గా ఈ exam demand.
అంటే For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.